Welcome back to another video. ఇప్పుడైతే మేము బెలూన్స్ అయితే ఊపుతున్నాం చూడండి.
పోతుంది జాడ వెళ్ళిపోతుంది.
గాలి బయటకు వస్తుంది.
ఇవి తీరా చాలే.
ఇది పోతుంది.
ఆ చాలా అంత చాలు, ఒకటే అవసరం లే.
గాలి బయటకు వస్తుంది.
అందుకే వాకిలి అయింది.
ఫ్యాన్ ఆఫ్ చేయాలి ముందు. ఫ్యాన్ ఆఫ్ చేయాలి.
ఫ్యాన్ ఉండలేవు ఈడ.
ఏముండదు, ఏదో ఒకటి చేయాలా.
ఇంక రావాలి సరే.
ఇది.
ఆయన వచ్చేస్తుంది.
మీరు అట్లా చుట్టుపక్కల ఇది పీక పెట్టాలా?
ఏంది?
ఏం పాల్గొట్టారు?
మా నా వల్ల కాలే, గుడ్డు లేకుండా.
ఇదేంది?
అంతో.
ఇవన్నీ బ్లోఫర్స్ వీడియో తీసే ముందర బ్లోఫర్స్ వస్తుంది.
అది.
దారం వెళ్ళా, దారం వెళ్ళా.
అద్వి.
దారం తెంపుతా, చూస్తున్నా, తెంపుతున్నావు నువ్వు.
4 5.
ఇమ్మి తిరుగుతా చూడు, అదో ఇమ్మి తీసుకుని దానికోసమే.
అది గొట్టుగా ఉండదు.
వాడు నిద్ర లేచే లోపల అన్ని రెడీ.
కలుమి కలుమి.
ఏ ఆయన కొడుతున్నారు మీరా?
ఏయ్!
అది అవి దారం మీద పడింది.
అద్వి.
ఎవరు పెడతారు ఈడ? షార్ట్ కూడా తీయ.
ఫోటో తీసి అటు
కొంచెం
అంతెందుకు దారం వచ్చింది అది.
ఉందిలే మధ్యలో ఒకటి. కరెంట్ కూడా నాని చేద్దాం.
చూసారు కదా, మేమైతే ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నామండి. అదే చిన్నగా డెకరేషన్ అయితే చేస్తున్నాము. మా చరణ్ అయితే నిద్రపోతూ ఉన్నాడు. చాలా ఆశ్చర్యకంగా చూస్తున్నాడు చూడండి, లేచి ఏంటి ఇదంతా కొత్తగా చేస్తున్నాడు అని చెప్పేసి ఆ విధంగా అయితే చూస్తూ ఉన్నారు. ఇది సెకండ్ పార్ట్ అండి చరణ్ బర్త్డే సెలబ్రేషన్లో. ఫస్ట్ పార్ట్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడకుంటే మన ఛానల్లో అయితే ఉంది, అక్కడికి వెళ్ళి చూసేయండి. ఇంకా ఇక్కడైతే కనిపిస్తుంది కదా హ్యాపీ బర్త్డే అని చెప్పేసి, అదైతే మా ఆయన చరణ్ ఫస్ట్ బర్త్డే అప్పుడైతే కడుపులో తీసుకొని వచ్చారు. ఇంకా చరణ్ తేజ్ అని చెప్పేసి మేమైతే ప్రిపేర్ చేస్తున్నాము, అదే అంటించేస్తున్నాము ఇక్కడైతే. ఇంకా కొన్ని బెలూన్స్ అయితే తీసుకొని వచ్చి ఈ విధంగా సింపుల్గా అయితే డెకరేషన్ చేస్తున్నామండి. ఇంకా మా అద్విత అయితే ఆ రోజు నిద్రపించినా కూడా నిద్రపోవడం లేదు. అందుకే మా అత్త అయితే ఈ విధంగా సైకిల్ అయితే కూర్చోబెట్టి ఈ విధంగా తిప్పుతూ ఉందండి. ఇంకా మేమైతే అందరం కలిసి ఇలాగా బెలూన్స్ అవి ఊదాం కదా, అవన్నీ తెచ్చి గోడకైతే స్టిక్ చేస్తున్నాము. డబల్ టేప్ ఉంటుంది కదా, అది పెట్టేసి అయితే స్టిక్ చేస్తున్నాము. అది ఎంత చేసినా కూడా తొందరగా అయితే ఊడిపోతూ ఉన్నాయండి. పర్వాలేదులే అని చెప్పేసి ఓపిక తెచ్చుకొని మళ్ళీ మళ్ళీ అంటిస్తూ ఉన్నా కూడా అవైతే పోతూనే ఉన్నాయి. ఇంకా చరణ్ భోజనం కూడా చేయకుండా అలాగే నిద్రపోతూ ఉన్నాడు. ఇప్పుడే లేచి ఆశ్చర్యకంగా చూస్తున్నారు. ఇంకా చరణ్ తేజ్ అని చెప్పేసి మేము ఫస్ట్ బర్త్డే అప్పుడైతే ఇలా కార్డ్స్ అయితే కట్ చేసేసి నేమ్ అయితే రాస్తున్నాము. అవే ఎత్తి పెట్టేసి ఇప్పుడైతే మళ్ళీ బర్త్డే వచ్చింది కాబట్టి ఈ విధంగా గోడకైతే స్టిక్ చేస్తూ ఉన్నామండి అందరం కలిసి. ఈ విధంగా చేయడం చాలా హ్యాపీగా ఉందండి. మా పెద్దమ్మ ఇంకా మా మరిది వీళ్ళందరూ వచ్చారు కదా కువైట్ నుంచి. వాళ్ళైతే 2 బర్త్డేస్ కూడా లేరు, ఇప్పుడే ఉన్నారు. అందుకోసమే బాగా చేయాలని అనుకున్నాము, అందుకే ఈ విధంగా చేసామండి. ఇంకా ఫైనల్గా కేక్ అయితే తీసుకొని వచ్చేసారు మా అమ్మ వాళ్ళు. ఇంకా నేనైతే ఈవినింగ్ అయిపోయింది, ఇంకా అందరం ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇంకా కేక్ అయితే తీసుకొని వచ్చామండి. మా డెకరేషన్ సింపుల్గా ఎలా ఉంది అనేది మీరు కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా నేనైతే ఈ విధంగా టేబుల్ అయితే వేసేసి ఇంకా కేక్ అయితే తీసుకొని వచ్చాము. హనీ కేక్ అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా అది అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందరూ ఉన్నారు కదా, చరణ్ అయితే కేక్ కట్ చేస్తాడు చూడండి. చరణ్ అయితే ప్రతి ఒక్కరూ బ్లెస్ చేయండి, చరణ్ అయితే బాగుండాలని చెప్పేసి. ఇంకా నేను మా ఆడబిడ్డ అయితే ఇలాగ అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాము ఇక్కడ. మా చరణ్ అయితే ఫస్ట్ బర్త్డే అప్పుడు అసలు ఏం ఉగా ఉండేది కాదు కదా, అస్సలు బాగానే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం అలా చేసేవాడే కాదు. కానీ ఇప్పుడు ఫోటో అన్న వీడియో అన్న చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. కేక్ ఎలా ఉందో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. చాలా బాగుంది కదా, హ్యాపీ బర్త్డే చరణ్ తేజ్ అని చెప్పేసి హనీ కేక్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మా చరణ్ ఎప్పుడెప్పుడు కేక్ కోస్తామా అని చెప్పేసి ఆతృతగా ఉన్నాడండి. ఎలాగో నిద్ర కూడా లేచేశారు కాబట్టి బాగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కొత్త బట్టలు అయితే వేసుకొని ఇంకా కేక్ కట్ చేయడానికైతే రెడీగా ఉన్నాడండి మా చరణ్.
ఉండు, కొయ్యొద్దు, ఇప్పుడే కొయ్యొద్దు.
ఊరకది ఇటు పట్టుకో, ఇలా చూపి, ఇటు చూపి, ఇటు చూపి వాళ్ళకు.
మళ్ళీ మళ్ళీ వేస్తాం.
ఏది బయటికి రా.
Happy birthday to you.
Happy
Happy birthday to you. Happy birthday to you Charan Tej. కొట్టండి ఒకరన్నా పాపమా.
Happy birthday. ఎటు చూడండి మా ఫోటోలో.
వాళ్ళ అమ్మ పెట్టిని.
మళ్ళీ ఎటు చూడు.
అమ్మ పెట్టు ముందు. అమ్మ పెట్టు. అమ్మకు పెట్టు.
వాడు మన బిడ్డ.
అర్సాకండి. ఏం కాదులే.
అమ్మ పెట్టు. రామారా.
ఓకే.
చెల్లి పెట్టు.
అదే అదే పెట్టురా, నీ చేతిలోనే పెట్టురా.
అవి తెలియదు.
అది బాగా పెట్టు.
ఓకే.
ఏమి ఎంత చూపించుకుంటుందిలే.
పెట్టు, పోదాం.
పాపం ఆమె పడిపోయింది నట్ల పెట్టురా చెర్రీ.
నా ఈ పక్క పెట్టు.
ఆ పక్క, ఆ పక్క పెట్టు. అర్జుడు ఫోటో
అంతా పెట్టున్నానా?
తినేసి.
పెట్టేయాలా?
ఆ పక్క నిలబడుకోవా.
వాడికి తెలియదు.
సరే చూడు.
ఎటు చూడు చరణ్. చరణ్.
చరణ్.
వాళ్ళు ఇక్కడ చూడు.
చిట్టమ్మా.
నువ్వు.
టిష్యూ ఉంది కదరా. ఎటు చూడేనా చరణ్?
అది అబ్బాకు పెట్టు.
వాడు చిన్నవాడు బిజీగా ఉన్నాడు.
అక్షంతలు లేదు, తెచ్చి పెట్టుకుంటారా?
మే.
కానీ వాళ్ళు కుటుంబం దాన్ని బిల్లుగా
మూడు సార్లు.
ఇంకా అవ్వకు పెట్టు, చేసి పెట్టు.
పోయి కోసి
నువ్వు పోలేవు, నేను చిన్నది వస్తా.
కేక్ కానొస్తుంది ఇప్పుడు.
నువ్వు పెట్టా బిడ్డ.
అబ్బికి పెట్టు మా ముందు నువ్వా.
ఈ పక్క మూడు పెట్టి.
ఇటు చూడండి ముగ్గురు ఇంకా.
కొంచెం కొంచెం పెట్టండి, ఒకటి అవుతుంది వాడికి.
ఎటు చూడు చరణ్.
సరే, నువ్వు ఈ పక్క నిలబడుకో బాగా.
నువ్వు అని.
గిరి సొక్కా ఉన్నాడు తోత మళ్ళా.
చరణ్.
పో పో బినా, నువ్వు ఈ పక్క రాతా.
చెల్లి పాడైతే నేను బాను.
ఎత్తలేదు నిన్ను ఎత్తలేదు ఎత్త.
ఈ పక్కకు ఆ పక్కకు ఉండండి.
దొంగ పోతాను తొందరగా తొందరగా.
అంతా పడింది కదా.
నువ్వు చూడు పెద్ద మేట.
ఎటు చూడతా? ఎంత ఏం కాలే ఒకటి పెట్టినావు కదా మళ్ళా ఏం తెచ్చిన?
మీ అవ్వ తాత పెట్టు.
మామకే
ఉండు సేపు ఉండు వాళ్ళు.
డబ్బులు ఆడ పెట్టు.
కత్తి అంటది.
నువ్వు షార్ట్ వీడియోలు ఏం తీయకు.
జేబులో పెట్టుకో డబ్బులు, పడిపోతుంది.
ఆపినా ఎత్తలేదులే.
హెచ్డి అంటే ఫుల్ వస్తుంది హెచ్డి.
నువ్వు తెచ్చుకో మళ్ళీ పెడతా. ఓకే.
ఇద్దరు ఏం కాదు, ఒకసారి పెట్టుకోండి. ఎటు చూసారు?
నువ్వు నాని.
తాతకు పెట్టి పోరా నాయన నువ్వు.
మళ్ళీ నేను మీ బావ ఇస్తాంలే.
మీ ఆంగ పెట్టేది అది నీది ఇప్పుడు బర్త్డే?
2 months ఉంది ఇంకా.
నువ్వు చదువుమే, నువ్వు ఫ్రేమ్లో అంతా ఉండవు.
అది నాన్న కూర్చోపెట్టు.
చెరో పక్క కూర్చోబెట్టి ఈ పక్క అని ఆ పక్క I mean.
అయిపోయి మీరు
చేయి తుడుచుకోవడానికి.
ఇంకా మీరు ముగ్గురు నిలబడుకోండి.
వాళ్ళు కోతను ఎట్టు కోత
ఏం చేయాలంట?
కానీ
చరణు ఏం చేస్తాను?
కోసాలండు.
మళ్ళీ దండికి పెట్టిన అక్కడ కేక్ కొక్కుతారు మళ్ళీ. ఇదో కొత్త గుడ్డ ముగి అక్కడ తీసుకోండి.
హ్యాపీ బర్త్డే టు you అంట.
అది అత్తకు పెట్టు.
సరే.
ఆన్లైన్ కూర పంపించిందంటే.
మూతి చూసుకున్నా
ఎత్తుకో పాపని ఎత్తుకో.
పార్టీకి రెడీ అవుతున్నాడు. టెడ్డీ బేర్ని ఎత్తుకో. అది ఎత్తుకో సార్ నువ్వు.
పడే డబ్బులు పడతాయి.
ఏం కాదు, ఈ పడిపోతుంది.
లెక్క కింద.
అటు పో చక్కగా. ఇంకాలే. ఓకే.
ఇదండి చరణ్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా జరిగాయి. ఇంకా కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాము. అద్వితానైతే ఒక పక్క, చరణ్ అయితే ఒక పక్క కూర్చోబెట్టి ఈ విధంగా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నామండి. చెప్పాను కదా ఫస్ట్ బర్త్డే అప్పుడు ఒక్క ఫోటో కూడా సక్రమంగా తీపించుకునేది లేదు. ఇప్పుడైతే బాగా ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాడు. ఇంకా వాళ్ళ చెల్లెలకైతే చరణ్ కేక్ అయితే తినిపిస్తూ ఉన్నాడండి. ఎలా అనిపించింది ఈ వీడియో మీకు అనేది కింద కామెంట్స్లో అయితే తెలియచేయండి. ఇంకా ఫస్ట్ పార్ట్ ఎవరైనా చూడుకుంటే మన ఛానల్లో అయితే ఉంది, అక్కడికి వెళ్ళి చూసేయండి. తప్పకుండా మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మా అద్వి కూడా వాళ్ళ అన్నకైతే కేక్ అయితే తినిపిస్తూ ఉందండి. ఇంకా 2 మంత్స్లో మా అద్విత బర్త్డే కూడా ఉంది త్వరలోనే. ఈ విధంగా టిష్యూ తీసుకొని తుడుచుకుంటూ ఉన్నాడండి మా చరణ్ అయితే. బట్టలు అస్సలు కట్టుకోమంటే అస్సలు కట్టుకోవటం లేదు, గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అని చెప్పేస్తూ ఉంటాడు. ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి మా తంటాలంతా ఇంత కాదండి. ఈ విధంగా ఎక్కడ పడిపోతుందో అని అదొక భయము, కానీ ఫొటోస్ ఉండాలి కదా, ఇవే కదండి మెమొరబుల్. అందుకోసమే ఫొటోస్ అయితే మేము కంపల్సరీగా తీసుకుంటాము. చాలామంది అనుకుంటారు ఏం ఎచ్చులు ఇవన్నీ ఫొటోస్ అవన్నీ తీసుకోవడం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. నెక్స్ట్ డే అయితే మా అత్త మా మామది మ్యారేజ్ డే అండి. ఎలాగో కేక్ ఈరోజు కట్ చేసాం కదా చరణ్ బర్త్డే సందర్భంగా అని చెప్పేసి వీళ్ళు కూడా కేక్ అయితే తినిపించుకుంటూ ఉన్నారు. ఇంకా అందరం కలిసి ఈ విధంగా గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటూ ఉన్నామండి. ఇంకా కొన్ని పిక్చర్స్ ఉంటే అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. సౌమినాథ స్వామి గుళ్ళో అన్నదానం అయితే చేపించాం కదా, దాని గురించి ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ చేయండి, ఖచ్చితంగా క్లారిటీ అయితే ఇస్తానండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి మా అత్త మా మామది అయితే యానివర్సరీ జరిగింది. ఆ రోజు సింపుల్గా ఇంట్లో ఎలా జరుపుకున్నామని చెప్పేసి నెక్స్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది చెప్పండి. Thanks for watching my video. Please subscribe to my channel.